ఫ్రెండ్స్, హన్వి కలెక్షన్స్ మంచి మంచి శారీస్ మంచి రేట్లకు ఉంటాయన్నమాట. కావాలనుకున్న వాళ్ళు ఈ వాట్సాప్ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు కావాల్సినవి ఆర్డర్ పెట్టుకోండి.
Hello hi friends, welcome to my channel. Friends, చాలా రోజుల నుండి వీడియోస్ అయితే ఏం పెట్టలేదు కదండి. కారణం ఏంటంటే అస్సలు వర్షాలు చూస్తున్నారు కదా ఎలా ఉందో, అసలు నాన్ స్టాప్గా వర్షాలే. చూసారు కదా గాలి, ఇప్పుడు కొంచెం చినుకులు తగ్గగానే గాలి స్టార్ట్ అయిందనమాట. ఇంకా గాలి ఆగిపోయింది అనుకోండి వర్షం పడుతుంది. ఇంకా వారం రోజులు బట్టి అలా నాన్ స్టాప్గా వర్షం పడుతూనే ఉంది. ఇంకా అందుకోసం అనేసి ఇంట్లో ఉండి ఏం వీడియోస్ చేస్తాం, అలా బోర్ కొట్టినట్టు ఉంటుంది. వ్లాగ్స్ ఎప్పుడు రోజు చేసుకునే రొటీన్ ఏం చూపిస్తామనేసి అయితే వీడియోస్ చేయలేదన్నమాట. సో ఇంకా అడుగుతున్నారు అక్క లాంగ్ వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయట్లేదు అనేసి, అందుకోసం అనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. <clears throat> నాకు డైలీ చేసిందే చూపించడం కొంచెం ఇష్టం లేదు, అందుకే చూపించట్లేదు. ఇంకా మా ఆయన వచ్చేసి ఇక్కడ రోల్ అయితే కడుగుతున్నారు. ఈ వర్షాకాలంలో రోల్ ఏం దంచుతారు అనుకుంటున్నారా? ఇంకా మనం అనుకున్న పని అయితే దగ్గరికి వచ్చేసింది. అదేనండి ఆన్లైన్ బిజినెస్ అనమాట. ఇంకా దానికోసం అయితే కాఫీ పప్పు దంచడానికి రోల్ అయితే సిద్ధం చేస్తున్నాం. ఇంకా వర్షం పడుతుంది కదా, బయటన అయితే కుదరదు కాబట్టి పాక దగ్గర అయితే
రోలు పెట్టించేసాను అనమాట. ఇంకా చూసారు కదా మొత్తం మా ఆయన మొత్తం క్లీన్ చేసేసి తెచ్చి పెట్టేశాడు. నేను కావాలనేసి అంటే బయట ఇంకా దంచడానికి అవ్వదు, చలి గాలి ప్లస్ వర్షం అలా పడుతూనే ఉంది. గాలి చూడండి ఒకసారి ఎలా ఉందో అసలు సౌండ్ కూడా.
ఇంకా మా ఆయన పని అక్కడ అయిపోయింది. నేనైతే వంట చేద్దాం అనేసి వచ్చాను అనమాట అక్కడి నుంచి. పొద్దున్నైతే ఇప్పుడు అసలే చల్ల చల్లగా ఉంది కదా, ఇంకా వేడి గింజనం అయితే ధాన్యం గింజనం చేశాను. పచ్చిమిరపకాయలు అయితే నూనెలో కొంచెం అయిపోయాను అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు తినేసి ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి వంట చేయాలి. నేనైతే ఫస్ట్ ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత, పనులు అంటే మామూలుగా అదే తోముకోవడం ఇది అది ఉంటాయి కదా, అది అయిపోయిన తర్వాత గింజన్నం అది రెడీ చేసి ఇప్పుడైతే తింటున్నాను. నేను తిందాం ఇలా కూర్చొని వీడియో ఆన్ చేశాను, ఈగల్లాగా ఎక్కడున్నా వచ్చేస్తారు వీళ్ళైతే పిల్లలు, మా తోటికోడలి పిల్లలు అనమాట. వీడియో ఆన్ చేస్తే చాలు హాయ్ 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 ఫ్రెండ్స్ అనుకొని వచ్చేస్తారు. ఇంకా నేను కూడా చెప్పు హాయ్ చెప్పు మరి అనేసి అంటున్నాను. ఇంకా వీళ్ళతో అయితే ఇలా కాదు, ఇక్కడ వీళ్ళతో వీడియో తీయడం కష్టం అనేసి ఇంకా నేనే వీడియో ఆపేసి ఒక రెండు ముద్దలు వేసాను. అస్సలు చెప్పినా వినట్లేదు. అక్కడే అలా చూడండి ఎలా తారాడుతున్నారు. ఇంకా అడ్డుపడుతుంది కదా అని లాస్య కూడా వచ్చి కూర్చుంది కెమెరా ముందు అయితే చూడండి. అంటే అది వస్తుంది నేను ఎందుకు రాకూడదు అనేసి. ఇంకా ఇద్దరిద్దరు డిస్టర్బ్ చేస్తుంటే ఇంకా వీళ్ళతో నాకెందుకు అనేసి మొత్తానికైతే బయట పొయ్యి దగ్గర వచ్చేసాను అనమాట, ఎక్కడైనా తిందాం అనేసి. ఇంక ఇక్కడ కూడా మళ్ళీ వచ్చేసారు వాడు వాళ్ళ అన్నయ్య లాస్య ఇక్కడ కూడా వచ్చేసారు తరుముకుంటూ. ఇంకేం చేస్తాం, తప్పదు. ఇంకా నేనైతే గింజనం తింటున్నాను. ఇది తినేసిన తర్వాత అయితే వంట చేయాలన్నమాట. నాన్ స్టాప్గా వర్షం పడుతుంది, చిరాగ్గా ఉంటుంది అసలు ఇంట్లో ఉంటే. ముసలిదానిలా తయారయ్యాను నేనైతే. ఇంకా నేను తినుకుంటూ లాస్ట్గా అయితే తినిపిస్తున్నాను. ఇలా గంజన్నంతో, వేడివేడి గంజన్నంతో పచ్చిమిరపకాయలు వేపుకొని సాల్ట్తో తింటే భలే ఉంటుంది అనమాట. మీరు ఎవరైనా తినుంటే కామెంట్ చేయండి. నేనైతే మొత్తానికి గంజన్నం కూడా తినేసి వంటగా అయితే రెడీ చేస్తాను. గోంగూర అయితే పొద్దున్నే ఉడకబెట్టేసాను అనమాట.
ఇలా ఉడకబెట్టకుండా వండుతుంటే బాగా ఎక్కువ పులుపు ఉంటుంది కూడా. అందుకే నేను ఫస్ట్ ఉడకబెట్టేసి వాటర్ ఓర్చేసిన తర్వాత వండుతాను అనమాట. గోంగూర అయితే ఉడకబెట్టేసి రుబ్బుతున్నాను అనమాట. అంటే అదే ఏమంటారు, మెత్తగా పప్పు గుత్తితోనైతే రుబ్బుతున్నాను. ఇలా రుబ్బితే మనకు ఆకులు ఆకులు తగలకుండా ఉంటుంది కదా, అందుకు. పప్పు కూడా ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేసాను. పప్పులో టమాటా, ఉప్పు, కొంచెం పసుపు, వాటర్ వేసి పప్పు అయితే పెట్టేసాను. పప్పు కూడా ఉడికిపోయింది కుక్కర్లో కాబట్టి బేగ అయిపోతుంది. నేనైతే పప్పు ఉడికిన తర్వాత అయితే గోంగూర అందులో వేసి మళ్ళీ ఇంకోసారి అలా కలుపుకుంటున్నాను. ఇంకా ఏమైనా ఆకులాగా ఉంటే మెత్తపడుతుందని ఇంకా దానికి తగ్గ వాటర్ అయితే వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని ఇంకా దీంట్లోనైతే కారం అది వేసుకోలేదు, అందుకే ఇప్పుడు వేస్తున్నాను అనమాట కారం. కారం మళ్ళీ కొంచెం సాల్ట్ ఎలాగో సరిపోదు. ఇంకా కలిపేసుకొని అయితే కొంచెం మరగనిస్తున్నాను. మరిగితే కొంచెం అప్పుడు తాళం పెట్టుకుంటాను అనమాట. ఇంక ఇదైతే పొయ్యి మీద పెట్టేసి మళ్ళీ పాక దగ్గరికి అయితే వచ్చేసి
ఇంక వచ్చిన వెంటనే నేనైతే చీపురు పట్టుకుంటా అమ్మ నేను తుడుస్తానమ్మా నాకు ఇవ్వు అనేసి అడిగింది. ఇంకా చీపురు అయితే దానికి అప్ప చెప్పేస్తే ఏదో మాట్లాడుకుంటూ తుడుస్తుంది, వినండి మీరు కూడా.
చూడండి, నేనే తీస్తున్నాను. అమ్మ పాము. నేను చెప్తే అర్థం కదా? చూడండి, నేను తెలుస్తున్నాను. మీరు లాస్ట్ ఏంటి అంటారేమో. It's okay. అమ్మ, దాంట్లో డబ్బులు వేస్తా.
ఇంకెందుకు ఉన్నవే నింపలేకపోతున్నా.
మా ఫ్రెండ్స్ చూడండి, నేను తుడుస్తున్నాను.
పుల్లలో అదే ఇంతకు ముందు వీడియోస్ ఇక్కడ చేద్దామనేసి ఇది మొత్తం నీట్గా చేసి పొయ్యి అంతా అలికేసి నీట్గా చేశాను. కానీ ప్రతిదీ ఇంటి నుండి నడుపుకోవడానికి చాలా ఇబ్బంది అయ్యేదనమాట. అంటే వీడియో చేయడానికి ఇంటి నుండి సామాన్లు అన్నీ తెచ్చుకొని మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ మోసుకొని వెళ్ళడానికి చాలా ఇబ్బంది అయ్యేదని ఇక్కడ వీడియోస్ చేయడం మానేశాను. అందుకే మళ్ళీ ఇప్పుడు అవసరం వచ్చింది కదా, ఇప్పుడు క్లీన్ చేస్తున్నాం అనమాట. ప్రస్తుతానికైతే ఈ పాకలోని వచ్చేసి మా అత్త వాళ్ళు చేసిన కుండలు, పిడతలు లాంటివి అలాంటివి ఉన్నాయి. ఇంకా నేనైతే మొత్తం తుడిచేసి తొక్కు అయితే ఎత్తి పడేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత రేకులు ఎక్కుతున్నాను అనమాట. రేకుల నుండి వాటర్ అయితే కారిపోతుంది. కరెక్ట్గా నేను ఇప్పుడు దంచుదామని పెట్టే దగ్గరే వాటర్ అయితే కారిపోద్ది అనేసి ఈ కవర్లు అయితే వేయడానికి రేకుల మీద అయితే ఎక్కుతున్నాను. అసలు చాలా జారుగా ఉందన్నమాట. కానీ కష్టానికి అయితే మొత్తానికి ఎక్కేసాను కష్టపడి. కవర్లు అయితే వేస్తున్నాను. గాలి చూస్తున్నారు కదా ఎలా ఉంది అసలు, మొత్తం ఎగిరిపోతుంది అనమాట. నేను ఒక పక్క వేస్తుంటే ఒక పక్క ఎగిరిపోతుంది. అయినా సరే తప్పదు. ఇప్పుడు కానీ కవర్లు వేయకపోతే దంచే దగ్గర మొత్తం తడి అయిపోతుంది, కారిపోతుంది అనమాట. ఇంకా అందుకనేసి మా ఆయనకి చెప్పిన కవర్లు కూడా వేసేయమనేసి.
కానీ ఏదో పని ఉందని బయటికి వెళ్ళారనమాట. ఇంకా వచ్చేదాకా మనం ఏం వెయిట్ చేస్తాం, ఖాళీగానే ఉన్నాం కదా అని నేనే కష్టపడి ఎక్కేసాను. ఇంకా
ఈరోజు వచ్చేసి మంగళవారం కదండి. సో ఇటుపక్క మా ఏజెన్సీలో వచ్చేసి జీమాడుగులు అనే ఊర్లో పెద్ద సంత జరుగుతుంది అనమాట. ఈరోజు ఒకవేళ వర్షం పడకపోతే ఆ ఊరు వెళ్ళి కందులు, బీన్స్ లాంటివి కొనుక్కొని వద్దాం అనుకున్నాను. అదేనండి సేలింగ్కి ఆన్లైన్లో పెట్టడానికి అనేసి కొనడానికి వెళ్దాం అనుకున్నాను. లాస్ట్ శుక్రవారం అరకు సంత, సో అక్కడికైనా వెళ్దాం అనుకున్నాం. ఇంకేం వెళ్తాం, మొత్తం వర్షం వర్షం పిండి పిప్పి చేసేస్తుంది కదా. ఇంక ఈరోజు కూడా సేమ్ అనమాట, వర్షం అలాగా. ఇంకా సంత అయినా ఏం వేస్తారు అక్కడ, అవి కూడా ఉంటాయో ఉండవో. పైగా ఇక్కడ నుండి కొంచెం దూరమే మేము ఉన్న దగ్గర నుండి. ఇక్కడ నుండి బండి వేసుకొని వెళ్ళడానికి ఒకవేళ తెచ్చినా లేకపోతే వెళ్ళేటప్పుడు కానీ వర్షం పడితే ఇబ్బంది అయిపోతాం అనేసి ఇంకా పూర్తిగా వెళ్ళడమే మానేసామన్నమాట. ప్రస్తుతానికైతే కాఫీ పొడి ఉంది కదా, అది పెడదాము అనేసి ఈరోజు వెళ్ళడం మానేసి, వీలైతే శుక్రవారం అరకు అయితే వెళ్ళి బీన్స్లు, కందులు, పప్పులు లాంటివి అయితే తీసుకొద్దాం అనేసి మా ఆయనతో చెప్పాను. మరి ఏమో అప్పుడు ఎలా ఉంటుందో, ఇప్పుడులాగా పోస్ట్ పోన్ అవ్వకుండా ఉండాలి అని కోరుకుంటున్నాను. నేనైతే చాలా ఆశపడ్డాను ఈరోజు అయితే ఎలాగైనా అవన్నీ తెచ్చుకోవాలి అనేసి. ఇక్కడ ఏంటంటే మనమే స్వతహాగా వెళ్ళి చూసుకొని రేట్లు ఎంత ఉంది, ఎలా అమ్ముతున్నారు అవన్నీ తెలుసుకుంటే మనకి తర్వాత కూడా ఈజీ అవుతుంది కదా అని నేనే స్వయంగా వెళ్దాం అనుకున్నాను అన్నమాట. కానీ కుదరలేదు. ఇంకెప్పటి నుండో మనం వెయిట్ చేస్తున్నాం కదా. చాలామంది ఏంటి అమ్ముతామంటారు, ఏది ఫోన్ నెంబర్ పెట్టరు, ఏ డీటెయిల్స్ ఏమి ఇవ్వరు అనేసి అంటున్నారు. సో నేను మోస్ట్ వెయిట్ చేసింది కవర్స్ కోసం, పార్సిల్ కవర్స్ అండి. మీకు అక్కడికి పంపించాలంటే డెలివరీ కవర్స్ ఉండాలి కదా. సో ఇవి మాకు దొరకవు. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, ఆన్లైన్లోనే ఉంటాయి. ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చి ఇప్పటికే 7 రోజులు అవుతుంది. దీనికోసం ఇంత వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఈ కవర్స్ వస్తే ఆర్డర్స్ తీసుకుందామని చూస్తున్నాను. ఖచ్చితంగా రేపటి నుంచి అయితే నెంబర్ పెడతాను, ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా ఈ కవర్స్ కోసమే ఇంతని రోజులు వెయిట్ చేసి అందరితో నానా మాటలు కాసాను అనమాట. అదేనండి మెసేజెస్లో, కామెంట్స్లోని ఇది అది అని మమ్మల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు, మాకు పిచ్చి, మేము అనవసరంగా నమ్ముతున్నాము అన్నట్టు ఏదేదో కామెంట్స్ పెడుతున్నారు అనమాట. సో అవతల వాళ్ళ పరిస్థితి కూడా కొంచెం అర్థం చేసుకొని ఆగి ఆలోచించి మాట్లాడాలి. మొత్తానికైతే కవర్స్ వచ్చేసాయి కదా, ఎవరెవరు కావాలో రేపైతే ఖచ్చితంగా వీడియో చేస్తాను. నెంబర్ పెడతాను, వాట్సాప్ నెంబర్ అయితే. దాంట్లోకి వచ్చి మీకు అదే ఎంత కావాలన్నది మెసేజ్ చేస్తే అడ్రస్ అవన్నీ పెడితే నేనైతే మీకు పంపిస్తాను. ఇంకా కాస్ట్ కూడా రేపే చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్. షార్ట్ వీడియో పెడతాను, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా మిగిలిన పప్పులు కూడా ఉన్నాయన్నమాట, కాఫీ పప్పు అవి కూడా దంచి పొడి చేయాలన్నమాట. సో ఇప్పటి నుండి అయితే ఖాళీ ఉండదు అసలు, ఇన్నాళ్ళు ఖాళీగా ఉన్నాం, ఇప్పుడు నుండి ఖాళీ ఉండదు, ఓకేనా ఫ్రెండ్స్. వీడియోస్ కూడా డైలీ వస్తుంటాయి, వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఇలానే ఉండాలి. ఇంకా మనం మంచి యూట్యూబర్, పెద్ద యూట్యూబర్గా ఎదగాలంటే మీ సపోర్ట్ ఉండాలి, ఓకేనా. బాయ్.